రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఈవో గారికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కూరపాటి రమేష్, కార్యదర్శి కోడం రమణ మాట్లాడుతూ, కష్టపడి పనిచేస్తూ సేవలందిస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం, అధికారులు నిర్లక్ష్యం వహించడం సరికాదని, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు అందించకుంటే విధులను బహిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి, అన్నల్దాస్ గణేష్, ఎలగంటి రాజశేఖర్, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్యాల నరసయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! గ్రామ పంచాయతీ కార్మికులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి! గ్రామ పంచాయతీ కార్మికులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు!
దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు అంటారు. అటువంటి పల్లెలు, గ్రామాలను పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు అనునిత్యం కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ, గ్రామ పంచాయతీ కార్మికులకు జిల్లాలో రావాల్సినటువంటి, నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే అందించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు 18,000 రూపాయలు వేతనం అందించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం 10 లక్షలు అందించాలని, అదేవిధంగా వైద్య సదుపాయము, హెల్త్ కార్డులు అందించాలని, అదేవిధంగా కారోబార్ బిల్ కలెక్టర్కు స్పెషల్ స్టేటస్ కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు సిఐటియు తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. మరి గ్రామ పంచాయతీ జిల్లాలో దాదాపు 255 గ్రామ పంచాయతీలో 1200 పైచిలుకు మంది గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేస్తా ఉన్నారు. జిల్లాలో 2 నెలల నుంచి 15 నెలల వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. మరి కార్మికులు చాలీ చాలీ వేతనాలతో ఇప్పటికే పనిచేస్తున్నటువంటి కార్మికులకు నెలల తరబడి వేతనాలు అందించకపోవడంతో మరి అప్పులు చేస్తూ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి ఉంది. అప్పులు కూడా పుట్టక పుట్టక పస్తులుండే పరిస్థితి నెలకొందని ఇప్పటికే ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిన్నటితో ముగిసింది కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం కావచ్చు, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి చర్చలు జరిపి 2-3 రోజుల్లోపే కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే అందించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, సంబంధిత శాఖ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున వారం 10 రోజుల్లోపు సమస్య పరిష్కారం కాకుంటే కనుక జిల్లాలో గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కూడా విధులు బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.
సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు ఈ సిరిసిల్లాలో ఉన్న గ్రామాలని అభివృద్ధి చేయడం, ఈ సిరిసిల్లాను కూడా అభివృద్ధి పదంలో నడిపించినటువంటి దాంట్లో గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క శ్రమ ఉన్నది. అట్లాంటి గ్రామాలని, సిరిసిల్లాని, ఈ రాష్ట్రాన్ని అందంగా పొద్దున్నే తీర్చిదిద్దేటటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి గ్రామాల్లో ఉన్నటువంటి పాలక వర్గాలు కావచ్చు, జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకి గత 16 నెలల నుండి జీతాలు చెల్లించకపోవడం వల్ల వాళ్ళు ఏ విధంగా కుటుంబాన్ని గడుపుతారో ఈ ప్రభుత్వము, పాలక వర్గాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క నెల జీతం రాకపోతేనే ప్రభుత్వ అధికారులు గగ్గోలు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో గ్రామ పంచాయతీ కార్మికులు వారికి వచ్చేటటువంటి కాస్తో కూస్తో వచ్చే జీతం కూడా 16 నెలలు, 10 నెలలు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఈ సిరిసిల్లాలో ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, గ్రామ పంచాయతీలను అడుగుతా ఉన్నాం, మీరు ఈ 16 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే ఏ విధంగా బ్రతుకుతారో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ గ్రామ పంచాయతీ కార్మికులకి ప్రమాద బీమా ఈరోజు 10 లక్షలు కల్పించాలని అడుగుతున్నాం. వాళ్ళ మట్టి చావుకి ఖర్చు పెట్టేటువంటి 20,000కు పైగా చెల్లించాలని అడుగుతా ఉన్నాం. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అని అడుగుతా ఉన్నాం. కానీ వీటి పట్ల ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే గ్రామ పంచాయతీ కార్మికులు పోరాటం చేస్తే ఆ పోరాటం చేసినటువంటి కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికులు కోరుతున్నటువంటి డిమాండ్స్ న్యాయమైనవని ఆ రోజు గ్రామ పంచాయతీ కార్మికులకు అండగా నిలబడ్డటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు ఎందుకు చెల్లించడం లేదో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రతిపక్షంలో ఉన్న నాడు పేదవాళ్ళ కష్టాలు కనబడతాయి, పేదవాళ్ళ యొక్క బాధలు వినబడతాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలను, బాధలు కనిపించవని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికులకి చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. 10 లక్షల రూపాయల ప్రమాద బీమా ఇవ్వాలి. మట్టి చావు ఖర్చుల కోసం 20,000కు పైగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు సిరిసిల్ల కలెక్టరేట్ ముందు మాత్రం ఒక ధర్నా ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు గనక ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేయడానికి కూడా వెనకడుగు వేయరు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.